Hello friends, KIRAAK BOYS KHILADI GIRLS season two ఈ వారం థీమ్ ఏంద్రా అంటే ఫ్రెండ్షిప్ స్పెషల్. సో ఈ ఫ్రెండ్షిప్ స్పెషల్ అంటే అందరి కళ్ళు ఎవరి మీద ఉన్నాయి? మన నిఖిల్ మీద ఉన్నాయన్నమాట. నిఖిల్ మీదనే కాదు, ఆ శ్రీముఖి కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది, అంటే నిఖిల్ ఫ్రెండ్గా ఎవరు వస్తారు అని. సో ఫైనల్గా అయితే ఆ ప్రోమో రానే వచ్చింది. కానీ ఈ మా టీవీ మేనేజ్మెంట్ వాళ్ళు ఇది మాత్రం ఖచ్చితంగా రేపు శనివారం ఎపిసోడ్లో మాత్రం రాదు, నాకు తెలిసి ఆదివారం ఎపిసోడ్లో వస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఆ ఎపిసోడ్ అయితే చూస్తారు అని అయితే నేను అనుకుంటున్నా. సో ఇక మనం డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్తే మీకు క్వశ్చన్ ఏంద్రా అంటే, యష్మి తీసుకొచ్చిన గిఫ్ట్ ఏంది, నిఖిల్ కోసం యష్మి తీసుకొచ్చిన గిఫ్ట్ ఏందో మీకు ఒకవేళ తెలిస్తే కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక Yashmi KIRAAK BOYS KHILADI GIRLS season టూలో అడుగుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ అయితే షాక్ అయ్యారు. అలానే నేను కూడా ప్రోమో చూసిన తర్వాత షాక్ గురయ్యా. అసలు ఈ మధ్య ఇంటర్వ్యూస్లో ఒకరి గురించి ఒకరు అంటే పెద్దగా మాట్లాడుకునింది అంటే వీళ్ళిద్దరి మధ్య ఎక్కువ నెగిటివ్స్ వస్తున్నాయి కదా. సో అలాంటిది యష్మి ఫ్రెండ్గా KIRAAK BOYS KHILADI GIRLS season టూలో నిఖిల్ కోసం రావడం చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసింది. ఇక చెప్పాలంటే వాళ్ళిద్దరినీ ఒక స్క్రీన్ మీద చూస్తే మాత్రం ఆ చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోవాల, అంటే అంత బాగా చూపించారనమాట చూపించడానికి మాత్రం. మరి ఫుల్ ఎపిసోడ్లో ఎలా ఉంటుంది, అసలు ఆ గిఫ్ట్ ఏంది, ఇంకా చాలా విషయాలు అయితే మనతో పాటు పంచుకుంటారు. వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు అనే దాని మీద చాలా ఆసక్తిగా అయితే ఉంది. నేనైతే ఆదివారం ఎపిసోడ్ వచ్చి రావంగానే చూసి ఒక రివ్యూ అయితే పెడతాను. అదిదా మ్యాటరు. ఇంకా ఫైనల్గా KIRAAK BOYS KHILADI GIRLS season టూలో యష్మి కనిపించడం మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.